మీ అందరికీ నియమాలు చెప్పే ఉంటారు. మీకు 4 అంశాలు చెప్పారు, అవునా? గుర్తుందా?
గుర్తుంది.
1 యుద్ధం, 2 తెలుగు, 3 పర్యావరణం, 4 గిడుగు రామ్మూర్తి. చాలా సంతోషం, గుర్తుందా? అంటే మీరు బాగా సిద్ధపడి వచ్చారన్నమాట. అయితే ఆ 4 విషయాల్లో మీకు నచ్చింది మాట్లాడడానికి లేదు, మేము చెప్పిందే మాట్లాడాలి. ఆ అమ్మాయి ఎర్రగా చూస్తుందంటే అర్థం కాలేదేమో, అలా చెప్పలేదా మీకు? మీకు ఇచ్చాను చీటీ, ఇలా ఇచ్చేయండి.
యుద్ధం వినాశనానికి దారి
అని కూడా చెప్పచ్చు. ధర్మంలో అనేక పదాలుగా అయితే రాయొచ్చు. ఇలా ధర్మాన్ని ఎవరైతే అనుసరిస్తారో వారే సరైన విజేతగా అయితే ఏలుకోబడతారు. ఇలా చాలా రకమైన ఉదాహరణకు రామాయణం, మహాభారతం ఇలా ఎన్నెన్నో మనం కథల ద్వారా, పద్యాల ద్వారా, రచనల ద్వారా ఇలా ఎన్నెన్నో మనం నేర్చుకుంటున్నాం. మనం చిన్ననాటి నుంచి పెద్దయ్యేంత వరకు ఇలా ధర్మాల గురించి, ఇలా అధర్మాల గురించి, యుద్ధం వల్ల చాలా అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఉదాహరణకి రష్యా, ఉక్రెయిన్ అనే ఈ రెండు దేశాలకి కూడా యుద్ధం అనేది వచ్చింది. వీరిద్దరూ కూడా హోరాహోరీగా యుద్ధం చేసుకున్నా కూడా లాస్ట్కి ఎవరు కూడా అయితే యుద్ధం అనేది గెలకుండా మొత్తం జనాభా అంతా కూడా లెక్క చేయకుండా చనిపోయారు. అలాగే ఘోరంగా అందరూ కూడా అయితే మరణించారు. అందుకని యుద్ధం అందరూ కూడా ఆపేసి మనం అందరం కూడా స్నేహితులమే అని అందరూ కూడా అయితే భావించండి. యుద్ధం వలన నేను నిజాయితీగా అయితే చెప్తున్నాను, యుద్ధం వల్ల చాలా దారుణానికి అయితే గురవుతుంది. నేనైతే ఒకవేళ యుద్ధం వలన ఏమైనా దారి తీస్తుందంటే యుద్ధాన్ని ఆపేసి స్నేహితులుగా ఉందామని అయితే నేను కొనసాగిస్తాను. ధన్యవాదములు.
P Harika. నేను 9వ తరగతి భారతి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నాను. నేను ఇప్పుడు పాడబోయే పాట తీయనైన భాషరా. తీయనైన భాషరా, తేనెలొలుకు భాషరా, మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. మన భాష తెలుగురా, దారి చూపు వెలుగురా. అందమైన అక్షరాల పద సంపద తెలుగురా, ఆనంద సరాగాల అచ్చ తెలుగురా. అందమైన అక్షరాల పద సంపద తెలుగురా, ఆనంద సరాగాల అచ్చ తెలుగురా. అచ్చ తెలుగు పలుకులతో అలరారిన తెలుగురా, సాహిత్యపు మధురిమలను అందించిన తెలుగురా.
నమస్కారం. నా పేరు పి హారిక. నేను శ్రీ విజ్ఞాన్ బ్రిలియంట్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్నాను. దానము జేయ నేరని యధార్మిక సంపదలుండియుండినన్ దానే ఫలాయునంబుగుట తథ్యము బూరుగు మ్రానుగాచినన్ దాని ఫలంబులూరక వృధా పడిపోవవే ఎండి గాలి చేయ గానలలోన నేమిటిగాక యభోజ్యములౌట భాస్కర. భావం: ఓ భాస్కర, బూరుగు చెట్ల కాయలు తినుటకు పనికిరాక గాలి వలన ఎండిపోయి అడవిలో వృధాగా పడిపోతాయి. అట్లే దానము చేయని మనుష్యుని సంపద కూడా ఎవ్వరికీ ఉపయోగపడక నశించిపోతుంది. ధన్యవాదాలు.
ముందుగా అందరికీ నా నమస్కారములు. నా పేరు జి హర్షిత. నేను 9వ తరగతి శ్రీ అంజనా పాఠశాలలో చదువుతున్నాను. నాకు ఇప్పుడు వచ్చిన అంశం పేరు పరిపాలన భాషగా తెలుగు ఉండాలి. అంటే మన పరిపాలన భాష అంటే మన మాతృభాషగా తెలుగు ఉండాలి అని అర్థం. అంటే మన శ్రీకృష్ణదేవరాయలు అన్నారు, దేశ భాషలందు తెలుగు లెస్స. అంటే మన దేశంలో ఎన్ని భాషలున్నా లేదా ఇతర దేశాల్లో ఎన్ని భాషలున్నా తెలుగు భాష అనేది చాలా గొప్పది అని అర్థం. మనం తరువాతి తరాలకు మన తెలుగు భాషను చాటి చెప్పాలి. మనం ప్రతి ఏటా ఆగస్టు 29వ తేదీన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటున్నాము. మన తెలుగు భాషలో చాలా గొప్ప కవులున్నారు. ఉదాహరణకు గిడుగు వెంకట రామ్మూర్తి గారు, శ్రీకృష్ణదేవరాయలు, నన్నయ్య, తిక్కన, ఇలా ఎందరో మహానుకవులున్నారు. వాళ్ళ మనం గిడుగు వెంకట రామ్మూర్తి గారు ముందుగా ఆయన గురించి చెప్పుకుందాం. గిడుగు వెంకట రామ్మూర్తి గారు ఆగస్టు 29 1863వ తేదీ 63వ సంవత్సరంలో శ్రీకాకుళం జిల్లాలోని పర్వతాలపేట అనే గ్రామంలో జన్మించారు. గిడుగు వెంకట రామ్మూర్తి గారు ఒక గొప్ప కవి, తెలుగు కవి, ఉపాధ్యాయుడు, అలాగే ఒక చిత్రకారుడు కూడా. ఆయన మన తెలుగు భాష కోసం చాలా కృషి చేశారు. ఆయన కృషిని గౌరవించుకుంటూ మనం ప్రతి ఏటా ఆగస్టు 29వ తేదీన తెలుగు భాషా దినోత్సవం జరుపుకుంటాం.
మా కన్న తల్లికి మంగళహారతులు, మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, మా కన్న తల్లికి మంగళహారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో చిరునవ్వులో కన్న.
తెలుగు పాట.
ఆయన పర్యవేక్షణలో 28కి పైగా ఎంఫిల్ పట్టా పొందారు. 16 మంది పిహెచ్డి చేశారు. అటువంటి విశిష్ట వ్యక్తి ఇవాళ మనకి ముఖ్య అతిథిగా వచ్చారు. వారిని సాదరంగా వేదిక మీదకి రమ్మని చెప్పేసి స్వాగతం పలుకుతున్నాను. మొక్క ఉత్తమ ఉపాధ్యాయుడిగా ఆయన అవార్డు కూడా పొందారు. వారిని వేదిక మీద రమ్మని కోరుతున్నాను. దయానంద్ గారు ఆయన వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. సాదరంగా ఆహ్వానిస్తున్నాను. లేదు అంతమంది వచ్చి ఒకటే పూలదండ ఉంది, అందరం కలిపి వేద్దాం.
అని వెతికారు. ఈ రకంగా ముగ్గురు వ్యక్తులు ఈ 100 సంవత్సరాల్లో సమాజానికి సేవ చేసిన మహానుభావులు, మేధావులు, రచయితలు ముగ్గురు దొరికారు. ఒకటి కందుకూరి వీరేశలింగం పంతులు. ఆయన పుట్టినరోజున నాటకాలు ఆయన పండుగ చేసుకుంటాను. అలాగే 100 సంవత్సరాల తెలుగు సాహిత్యానికి యుగకర్త గిడుగు రామమూర్తి పంతులు గారు రోజున ఆధునిక తెలుగు సాహిత్యం అని ఆయన పేరును కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పండుగ చేసుకుంటుంది. అంటే కందుకూరికి సమాజానికి సేవ చేశాడని పండుగ చేసుకుంటుంది, సాహిత్యానికి సేవ చేశాడని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఆ ఇల్లు ఈ ఇల్లు ఆమదాల వలస అనకాపల్లి కాదు, ప్రతి ఇల్లు పండుగ చేసుకుంటుంది నేను వినాయకుడిలాగా. ఈరోజు భాషకు సంబంధించినటువంటి ఈ మహానుభావుడి గురించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పండగ చేసుకుంటుంది. అలాగా ఈరోజు మన కేంద్రము విజ్ఞాన కేంద్రం, చాలా అద్భుతమైనటువంటి టైటిల్ అది, విజ్ఞాన కేంద్రం. అందరికీ విజ్ఞాన కేంద్రం. అందరికీ విజ్ఞాన కేంద్రం ఏంటి? పూర్వ విజ్ఞానం అందరికీ లేదు, లేదు, కొన్ని వర్గాలకే ఉంది. అలా వచ్చింది. అసలు ఆడవాళ్ళకి చదువద్దని చెప్పారు, ఆడవాళ్ళకి చదువు లేదు. ఈరోజు హాయిగా పిల్లలు చదువుకుంటారు. పూర్వం చదువు లేదు, మీకు చదవద్దని సమాజం చెప్పింది, ఈ సమాజం మీకు చదవాలని చెప్పింది. కాబట్టి ఈ సమాజం చదవద్దని చెప్పాడు చూసావు, వాళ్ళ మీద ఎదురు తిరిగాడు ఆయన. కాబట్టి ఈరోజు ఇంతమంది పిల్లలు, ఇంతమంది ఆడవాళ్ళు చదువుకోవడానికి కారకుడు, ప్రేరకుడు ఈ మహానుభావుడు. ఇవి తప్పడ కొట్టుకోండి. అంటే మనము ఇంతకుముందు పిల్లలు ఒక 100 సంవత్సరాల కిందట, 80 సంవత్సరాల కిందట ఆడపిల్లలు చదువుకోవడానికి వీల్లేదు. ఈరోజు మనకి స్వేచ్ఛ కలిగించినటువంటి ఆ కందుకూరి వీరేశలింగం పంతులు గారు, ఆ గిడుగు రామమూర్తి, అలాగే గురజాడ అప్పారావు, వీళ్ళంతా మహానుభావులు. అయితే వీళ్ళ ముగ్గురికి సెలవులు ఇచ్చింది ఈయన కూడా. వీళ్ళు భాషకు సంబంధించిన పండితులు, సాహిత్యానికి సంబంధించిన వ్యక్తి కాడు, భాషకు సంబంధించిన వ్యక్తులు. అంచేతనే భాష, మాతృభాష దినోత్సవం. మాతృభాష అంటే ఏంటి? ఎవడు మాట్లాడతాడో, ఎవడు మాతృభాష ఉంటుందో వాడిది. కొంతమంది ఇంగ్లీష్ మాతృభాష, కొంతమంది జపాన్ మాతృభాష, కొంతమంది తమిళ మాతృభాష. ఎవడి మాతృభాష ఆడిది. మాతృభాష చదువుకొని ఇతర భాషలు చదువుకోవాలి. మాతృభాష చదువుకోకపోతే నష్టం ఏమిటంటే, ఒక కథ ఉందనుకోండి ఇంగ్లీష్లో, అదే కథని నువ్వు తెలుగులో చెప్పావనుకో హావభావాలతో విన్యాసంతో చెప్పగలవు. అదే ఇంగ్లీష్ అనుకో తడుముతూ తడుముతూ బాధతో చెప్తావు. కాబట్టి మాతృభాష ఉండాలని అందరూ కోరుకున్నారు. మన స్వాతంత్రం తెచ్చినటువంటి గాంధీ మహాత్ముడు అమ్మని ప్రేమిస్తున్నాం, అలాగే భాషను కూడా మనందరూ ప్రేమించండి, భాష బాగుపడుతుందని చెప్పారు. ఇందాక రాజేశ్వర మాస్టరు ఓ చిన్న చిన్న ట్రాక్లో అలాగిచ్చి అలాగిచ్చారు భారతదేశంలో మాతృభాషలని. మాతృభాషలు భారతదేశంలో బాగుపడాలి అంటే బాగుపడుతూ ఉన్నాయి. మీకు అర్థమైనట్టుగా నేను చెప్పడానికి ఈ మహానుభావుడు అంటే మీరు ఒకటి చెప్పొచ్చు, భాష మీద ఈయన వర్క్ చేశాడా, ఇంకెవడైనా లేడా, మరి ఆయన పేరు మీద పెట్టొచ్చు కదా, కాదు ముగ్గురు పేరు మీద పెట్టొచ్చు కదా, ఈయన ఒక్కడే ఏంటి అంత ప్రతిభావంతుడు ఏంటని మీరు అడగొచ్చు. ఇప్పుడు కాబట్టి ఇంటికి వెళ్ళి మీ అమ్మా నాన్నకి అడగొచ్చు, అడగాలి. 100 సంవత్సరాలలో భాషకు సంబంధించి ఇంత ప్రతిభావంతుడు, ఇంత మేధావి, ఇంత రచయిత ఎవరూ లేడు, ఎవరు లేడు.
చాలా ప్రభుత్వాలు ఆయన పేరు మీద పుట్టినరోజు జయంతి ఎవడు లేడు. ఇప్పుడు ఇదే ఇక్కడికే సభ ఉందనుకో, ఈయన 5 కుర్చీలు ఉన్నామనుకో, అనుకోకుండా గిడిగి రామూర్తి వచ్చాడనుకో, అనుకోకుండా వచ్చాడు అనుకో, ఇంకా పక్కన 4 కుర్చీలు ఉండడానికి అవకాశం లేదు. ఆయన పక్కన కూర్చోవడానికి 2 స్టేటుల్లో తెలుగు భాష నేర్చుకోవడానికి ఎవరికి అర్హత లేదు. అంత జ్ఞానం లేదు, అంత జ్ఞాన సంపన్నుడు, అంత జ్ఞాన సంపన్నుడు. ఇంకా మీకు ఆయన గొప్పతనం గురించి చెప్తాను. మహాభారతం మీ గురువు గారు చెప్పారు, రామాయణం మీ గురువు గారి పేరు చెప్పారు, పేరు తెలుసు కదా. మహాభారతాన్ని 13 సార్లు చదివాడు. 13 సార్లు చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, రోజు చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు, జీవితాంతం చదివిన వాళ్ళు ఉన్నారు. ఈ 13 తపాలు మహాభారతాన్ని భాషాపరంగా చదివిన వాడు ప్రపంచంలో ఎవడు లేడు, ఒకడే ఉన్నాడు, ఆయన పేరే శ్రీరాముడు. ఇప్పుడు మీరు కవితలు రాసేశారు, కవితలు రాశారు కదా, కవితలు రాశారు, పద్యాలు చదివేశారు, తాత్పర్యాలు చదివేస్తున్నారు, రకరకాల అవార్డులు ఒక 5 నిమిషాల్లో తీసుకోబోతున్నారు. భాషకు సంబంధించి చాలా కష్టం, చాలా కష్టం. అంతగా చెప్పుకుంటే ఒక 20 మంది భాషకు సంబంధించి భాషా శాస్త్రవేత్తలు ఉంటారు. అదే సాహిత్యం అనుకోండి, వందల వందల వందలు ఉంటారు. ఈయనే ఎందుకు చేశాడంటే ఒక 100 సంవత్సరాల్లో ఒక 100 మంది గొప్ప వాళ్ళు ఉన్నారనుకో, అందులో ఒకే ఒకడు ఎవరెస్ట్ శిఖరాన్ని అంత గొప్పవాడు ఉంటాడు, ఆయనే ఈయన. తర్వాత ఇంకా ఈయన గొప్పవాడు ఏంటంటే మీకు సౌందర్య సంధి, గుణసంధి, బుద్ధి సంధి, అచ్చు సంధి, ఆ సంధులు మీకు అన్ని మ్యాథ్స్లో 1వ తరగతి, 10th class, 6వ తరగతి ఇవన్నీ చెప్పుంటారు కదా. ఆ సందులు రాసిన వాడి మీద విమర్శించాడు. అంటే వ్యాకరణం రాసినటువంటి వ్యాకరణకర్తల్ని నిశితముగా విమర్శించినటువంటి వాడు నెంబర్ 1 క్యాండిడేట్ ఈయన. అలాగే మీకు అలాగే పద్యాలు ఉన్నాయి. ఆ ఎత్తులు, ప్రాసలు, 1 అక్షరం, 12 అక్షరం ఎత్తులు అన్నాడు. ఎత్తులు రాసినటువంటి లక్షణ గ్రంథాలు రాసినటువంటి వాళ్ళ మీద కూడా విమర్శించాడు. అంటే చెన్నీసులు బాల వ్యాకరణం విమర్శించాడు. లక్షణ గ్రంథమైనటువంటి గ్రంథాల ఎలాంటి వ్యక్తి ఎవడు ఆంధ్రప్రదేశ్లో లేడు. అంటే నిఘంటువుల మీద విమర్శించాడు, వ్యాకరణ గ్రంథాల మీద విమర్శించాడు, లక్షణ గ్రంథాల మీద విమర్శించాడు. అన్నిటికంటే ముఖ్యము 100% 24 క్యారెట్స్ వ్యక్తిత్వం గలవాడు, వ్యక్తిత్వం గలవాడు. ఆయన కూడా మాస్టర్, చాలా అద్భుతమైన వ్యక్తి, ఒక పత్రిక అధిపతి, భాషా సంస్కర్త, ఉపన్యాసకుడు, మహాపండితుడు. ఇంకా చెప్పాలంటే తొలి తెలుగు భాషా శాస్త్రవేత్త. ఇంకా చెప్పాలంటే అంతర్జాతీయ ప్రపంచంలో కొనియాడదగినటువంటి అంతర్జాతీయ భాషా శాస్త్రజ్ఞుడు. ఆయన గొప్పతనం మీకు చెప్పాలంటే టీచరు, మాస్టర్, మనలాగే మాస్టర్, మాలాగే మాస్టర్, పర్లాకిమిడిలో మాస్టర్. ఇంకా ఆయన ప్రపంచ భాషా శాస్త్రవేత్త కావడానికి ఎవరికీ లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రపంచంలో ఒక భాష మీద కృషి చేశాడు. దాని పేరు సవర భాష. సవర భాషని, ఆ లిపిని తెలుగులో రాసి సవర భాషను సమాజానికి అందించి ప్రజల భాషలో రాసి ప్రజలకు దగ్గరయ్యి ప్రజాస్వామ్యవాదయ్యి మానవతావాది అయినటువంటి మహానుభావుడు గిడుగు రామమూర్తి పంతులు. తర్వాత ఈ తెలుగు భాష ఉంది కదా, ఈ తెలుగు భాష మీద వైజ్ఞానిక దృష్టితో శాస్త్రీయ దృక్పథంగా పరిశోధన చేసినోడు ఈ మొత్తం 100 సంవత్సరాల్లో ఎవడూ లేడు, ఒక్కడే ఉన్నానని గిడుగు రామమూర్తి పంతులు గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత గొప్పతనాలు ఉన్నాయి, ఇంత మహానుభావుడు. అందుచేతనే ఆయన పుట్టినరోజు ఈవేళ చేసుకున్నాం. తర్వాత మీకు ఒక విషయం, ఇంకా ఆశ్చర్యపోతారు. నన్నయ్య నుండి ఈ రోజు వరకు ఏ కవైనా, ఏ గ్రంథమైనా, ఏ పద్యమైనా, ఏ వాక్యమైనా, ఏ పదమైనా చెప్పగల మొనగాడు ఓన్లీ గిడుగు రామమూర్తి ఒకడే. అది సింహన చెప్పడం కాదు, ఒక మహానుభావుడు చెప్పాడు. ఆయన పేరే చల్లపల్లి వెంకట శాస్త్రి. ఆయన అవధానాలు చేశాడు, వాళ్ళే పెద్ద పండితులు. ఇంతకీ అసలు విషయం ఏంటంటే ఈయన సవర భాష మీద చేశాడు. ఇందాక మీ అందరూ మాస్టారు ఒక క్వశ్చన్ అడిగితే మీరు బ్రహ్మాండంగా తప్పట్లు కొట్టి ఆన్సర్ చెప్పారు. నాకు చాలా ఆనందం వేసింది. వ్యవహారిక భాష. ఇంతకీ వ్యవహారిక భాష ఏంటి? మరొక విషయం, ప్రజలకు దూరమైనటువంటి భాషను దగ్గరకు చేసినటువంటి మహానుభావుడు గిడుగు. అంతకుముందు ప్రజలకి ఈ భాష దూరంగా ఉంది, అది చదువుకోకూడదు. తర్వాత మరొక విషయం, మాస్టర్ పాఠం చెప్పిన భాష వేరు, బయట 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 మాట్లాడిన భాష వేరు, సభలో మాట్లాడిన భాష వేరు. ఇలా మూడు రకాల భాష ఏంటి? ఓ తెలుగు మాస్టరు అని అప్పుడు డిఈఓ అడిగాడు. అప్పుడు ఆ డిఈఓ చెప్తే గిడుగు రామ్మూర్తి చెప్పాడు, ఎయిడ్స్ అనే మహానుభావుడు. ఈ రకంగా ఆవిడ మాట్లాడింది, ఇక్కడ మాట్లాడింది, నా పుస్తకంలో ఉన్నది ఒకటే భాష కావాలి, ఇలాగ వేరు వేరు భాషలు కావు, అది తప్పని చెప్పి సమాజాన్ని జాగృతం చేసి, జాతిని జాగృతం చేసి ప్రజల దగ్గరకు వ్యవహార భాష తీసుకెళ్ళిన మొనగాడు, మేధావి, మహనీయుడు, ప్రతిభామూర్తి ఇక టైం లేదు కాబట్టి ఒకే ఒక విషయం. ఇంత ప్రతిభావంతుడు మీకు ఎలా తెలిసిందండి? ఏమిటండి ఆయన భాషోత్సవం మీకు ఎందుకంటే, గిడుగు రామమూర్తి పంతులు చల్లపల్లి వెంకట శాస్త్రి గారు ఒక విషయం చెప్పారు. నన్నయ్య నుంచి ఈ రోజు వరకు గ్రాంధిక భాషావాదులు ఎవరైనా ఉంటే ఇంతకుముందు మీకు అవార్డులు ఇచ్చినా, బిరుదులు ఇచ్చినా, సన్మానాలు ఇచ్చినా, డబ్బులు ఇచ్చినా, సన్మానాలు చేసినా, కంకణాలు కట్టినా, ఆ బీరువాలో దాచించుతారు కదా, అవన్నీ తీసుకొని రండి, ఒక సభ పెట్టండి, ఇక్కడ కూర్చోబెట్టండి, గిడుగుని పిలండి. మీరు ఆయన ప్రతిభకు తట్టుకోలేరు కాబట్టి మీ అవార్డులన్నీ, మీ బిరుదులన్నీ, మీ కంకణాలన్నీ ఇక్కడ పెట్టి ఆయన ఇస్తే మనం తీసుకోండి, లేకపోతే విడిచిపెట్టండి. అటువంటి మహానుభావుడు, ఆయనకున్నటువంటి జ్ఞానంలో మీకు సగం కూడా లేదండి. అటువంటి మేధావి, అటువంటి మేధావి. కాబట్టి పరభాషని నేర్చుకోవద్దని మీకు ఎవరూ చెప్పలేదు. మన భాషని నేర్చుకోండి, ఆ భాషను కూడా నేర్చుకోండి, అన్ని భాషలు నేర్చుకోండి. రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక విషయం చెప్పాడు, మీకు అర్థమైన భాషలో చెప్తాను. ప్రపంచము డబ్బులన్నీ ఇక్కడ పోగేసి అదంతా డబ్బులంతా నాకు వచ్చేసింది. నేను ప్రపంచంలో ధనవంతుడిని, ధనవంతుడు మాత్రమే, నాకెవడు గౌరవించడు, ఎవడు గౌరవించడు. వాడు ధనవంతుడు, డబ్బు ఉన్నదిరా, కార్లు ఉన్నాయిరా, బిల్డింగ్లు ఉన్నారా, అపార్ట్మెంట్లు ఉన్నారా, నాకు ఎవడు గౌరవించడు. అదే అలాగే పరభాష కూడా నువ్వు చదువుకున్నావు అనుకో, నువ్వు పరభాషలో చదువుకుంటే పరభాష వాడు కూడా నీకు గౌరవించడు. ఈ భాష నీకు రాదు కాబట్టి ఈడు గౌరవించడు, ఈడు గౌరవించడు, ఆడు గౌరవించడు, ఎవడు గౌరవించడు, ఈ డబ్బు కూడా గౌరవించదు. కాబట్టి మాతృభాషను నేర్చుకోండి, ప్రజలకు దగ్గర అవ్వండి. అందుచేతనే గురజాడ అప్పారావు ప్రజల భాషలో రాశాడు, ప్రజల దగ్గరికి వెళ్ళాడు, ప్రజాస్వామ్యం అయ్యాడు, సమాజాన్ని గురించి ఆలోచించాడు. ఈ రకంగా కందుకూరు కానీ, గురజాడ అప్పారావు కానీ, గిడుగు రామమూర్తి కానీ సమాజాన్ని గురించి ఆలోచించాడు. ఎవడు సమాజాన్ని గురించి ఆలోచిస్తాడో వాడే గొప్ప కవి, వాడే మహాకవి, వాడే ప్రజాకవి.
ఈ 1000 సంవత్సరాల తెలుగు సాహిత్యంలో వేమనే ప్రజాకవి. కారణం ప్రజల గురించి ఆలోచించాడు. తోటల మీద ఇటువంటి మహానుభావుణ్ణి ప్రతిరోజు మీరు తెల్లలు వేసిన వెంటనే ముగ్గురు నమస్కారం పెట్టుకోవచ్చు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మీరు నమస్కారం పెట్టుకోండి. ఆ తర్వాత ఈ 100 సంవత్సరాల్లో సమాజానికి సంబంధించింది ఒకడు, సాహిత్యానికి సంబంధించింది ఒకడు, భాషకు సంబంధించింది ఒకడు, కందుకూరి గురజాడని వీళ్ళ ముగ్గురిని నమస్కారం పెట్టి సంస్కారవంతంగా మీరు ఉండండి. సమాజాన్ని మేల్కొల్పిన వాళ్ళు వీళ్ళు. అంతవరకు ఆడవాళ్ళు ప్రాణమన్న వస్తువులు మాత్రమే, మాట్లాడడానికి వీలు లేదు, మాట్లాడడానికి వీలు లేదు, నవ్వడానికి వీలు లేదు. అలాంటి సమాజంలో స్త్రీని ఉద్ధరించడానికి వచ్చినటువంటి మహోన్నత మూర్తులు కందుకూరి, గురజాడ ఈ మహానుభావులు. వాళ్ళ ముగ్గురికి నమస్కారం, మీకు నమస్కారం. అవకాశం ఇచ్చిన రాజేశ్వరరావు గారికి నమస్కారం.
పిల్లలు ఆయన ప్రసంగిస్తారు. ఆయన ప్రసంగించిన తర్వాత ఒకరు కందుకూరి గారేమో సామాజిక సేవ చేశారు, గిడుగు రామ్మూర్తి గారు భాషా సేవ చేశారు, గురజాడ అప్పారావు గారు సాహిత్య సేవ చేశారు. ఈ 100 ఏళ్లలోనే వీళ్ళు మించిన వాళ్ళు ఎవరు కూడా లేరని చెప్పి చాలా మంచి పాయింట్ చెప్పారు ఆయన. అలాగే మన మాతృభాష తల్లిపాలు తాగితే ఎలా జీర్ణం అయిపోతుందో అలా తెలుగు మన మాతృభాషలో మనం మాట్లాడితే అలా ఉంటుంది. అదే ఇంగ్లీష్ అయినా ఏదైనా అది పరాయి భాష, మనం తడుముకుంటూ మాట్లాడాలని చెప్పి కూడా చెప్పారు.
అని జగదాంబ జంక్షన్లో వదిలేశారట. ఎక్కడ వదిలేశారు? ఒక మంచి కాన్వెంట్లో చదువుతున్నాడు అబ్బాయి. జగదాంబ జంక్షన్లో స్కూల్ అయిపోయిన తర్వాత అక్కడ కూర్చున్నాడు, ఒక గట్టు మీద కూర్చున్నాడు. కూర్చుంటే టైం అయిపోతుంది, ఇంకా ఆటో ఏమీ రాలేదు. రాకపోతే నాలాంటి ఒక మాస్టర్ గారు వెళ్ళి, ఏం బాబు మీ అమ్మగారు రాలేదా అన్నారు. ఆ అబ్బాయి, మా అమ్మగారు రాలేదండి అన్నారు. అయ్యయ్యో మీ అమ్మగారు రాలేదా, మీ అమ్మగారు లేరేమో అనుకొని, మీ నాన్నగారు రాలేదా అన్నాడు. మా నాన్నగారు కూడా రాలేదండి అన్నారు. మరి ఎలా వెళ్తావయ్యా, ఏంటి నీ పరిస్థితి, ఎవరు లేరా అంటే, ఇంకొక పావు గంటలో మా మమ్మీ డాడీ వస్తారండి అన్నారు. ఎవరు వస్తారట? ఆ పిల్లవాడికి ఏం తెలియలేదు, వాళ్ళ అమ్మ నాన్న. అంటే తెలుగు భాష అనేది ఈరోజు ఏ స్థాయిలో తగ్గిపోయిందో, వెనకబడిపోయిందో, తల్లిదండ్రులు ఏమి నేర్పిస్తున్నారో, సమాజంలో ఏం పెరుగుతుందో మనం దీన్ని బట్టి మనం గ్రహించాలి. అమ్మ నాన్న బదులుగా కమ్మనైన పదాలు మర్చిపోయి ఈరోజు ఏమి అందులోకి వచ్చి చేరాయి?
Mummy dummy అనేటువంటి ఒక పదాలు కొన్ని వచ్చి చేరాయి. సింహన్ గారు చెప్పారు, వేరే వేరే భాషలు నేర్చుకోవడం తప్పు కాదు, ఏ భాషనైనా నేర్చుకోవచ్చు. కానీ మధుర మధురమైన మన భాష కంటెను, మధుర మధురమైన మన భాష కంటెను కమ్మనైన భాష జగతి లేదు. తల్లి పాలు కన్న తనయునకే పాలు బలము నీయగలవు తెలుగు బిడ్డ. తల్లి పాలు కంటే పిల్లలకి ఏ పాలు బలం ఇస్తాయండి? డబ్బా పాలు బలం ఇస్తాయా? కాదు కదా. ఏ పాలు బలం ఇస్తాయి? తల్లి పాలే బలం ఇస్తాయి. అలాంటి తల్లి పాలు లాంటి భాష, అమ్మ భాష, కమ్మనైనటువంటి భాషని మనం ఏం చేయాలి? ఏం చెయ్యాలి? గౌరవించడమే కాదు, మన తెలుగు భాష బ్రతుకుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థులు అందరూ కూడా చక్కగా మాతృభాషను మర్చిపోకుండా మీ మీ తరగతి గదుల్లో, మీ ఇంటి దగ్గర, మీ స్నేహితులతో మీరు ఎక్కడికి వెళ్ళినా మన భాషని గుర్తు చేసుకుంటూ మాతృభాషలోనే ఎక్కువగా మాట్లాడుతూ మాతృభాషను గౌరవిస్తూ తెలుగు భాష ఔన్నత్యాన్ని పెంచుతారని మీ అందరికి కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి నిర్వాహకులకు, పెద్దలకు అందరూ కూడా నమస్తే మాధ్యత తెలియజేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.